సింహ రాశి వారికి పన్నెండు సంవత్సరాలు శత్రువు దొరికేశాడు. సెప్టెంబర్ పదిహేనున జరగబోయే అతిపెద్ద సంఘటన ఇదే. ఇద్దరు ఆడమనుషులు ఒక మగ మనిషి మీ వెనకాల నడుస్తూ వస్తున్నారు చూడండి. సింహ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. సింహరాశిది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడు. సింహరాశి వారికి పన్నెండు సంవత్సరాల నుండి మిమ్మల్ని వెంబడిస్తున్న శత్రువు అయితే ఈ సమయంలో దొరికేశాడని చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారి కష్టాలన్నీ కూడా తీరిపోయినట్లే. సింహరాశి వారి స్వభావాన్ని చూసుకున్నట్లయితే ఈ రాశి వారిలో నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. అలానే ఈ రాశి వారికి స్థిరమైన మనస్తత్వం ఉంటుంది. ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకున్నారంటే దానికి కట్టుబడి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇచ్చిన మాటకు ఎప్పుడూ కూడా విలువనిస్తూ ఉంటారు. ఈ రాశివారు మనుషుల కన్నా డబ్బుకు ఎక్కువగా విలువిస్తారు. జీవితంలో డబ్బు లేక ఎన్నో కష్టాలు పడటం వల్ల డబ్బులు సంపాదించి తనకున్న దాంట్లో ఇతరులకు సహాయం చేయాలని కోరుకుంటారు. అలానే ఎప్పుడూ కూడా అనవసర వ్యాఖ్యలు చేయరు. వారు చేయగలిగితే చేస్తానని, లేకపోతే లేదని చెప్పేస్తారు. వీరు ముక్కుసూటి మనస్తత్వం కలిగి ఉంటారు. వీరు ముక్కుసూటిగా మాట్లాడటం వల్ల వీరికి మిత్రుల కంటే శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఎప్పుడూ కూడా అబద్ధపు ప్రమాణాలు కానీ అబద్ధపు మాటలు కానీ ఈ రాశివారు చేయడానికి ఇష్టపడరు. తాము చేసేదే చెప్తారు. అయితే సింహ రాశి వారు ఏ పని చేసినా కూడా ప్రాణం పెట్టి చేస్తారని చెప్పుకోవచ్చు. ఆ పనిని ఎలాంటి వంకలు కూడా పెట్టకుండా, ఎలాంటి విఘ్నాలు లేకుండా పూర్తి చేయాలనుకుంటారు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా దైవారాధనలో అధిక సమయాన్ని గడపడానికి, ప్రశాంతమైన ప్రదేశంలో ఎక్కువ సమయం ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు. ప్రయోగాత్మకంగా ఆలోచించడం జరుగుతుంది. సింహరాశి వారు ఎప్పుడూ కూడా తనల్ని తాను నమ్ముకుంటారు. ఎదుటి వ్యక్తులపై ఎక్కువగా డిపెండ్ అవ్వడానికి ఇష్టపడరు. ఎవరి దగ్గర నుంచే ఏదైనా నేర్చుకున్నా కూడా దానికి వారికి తగిన ప్రతిఫలాన్ని ఇస్తారు. చేసిన సహాయం పట్ల మాత్రం ఎంతో కృతజ్ఞతగా ఉంటారు. దానం చేసే విషయంలో ఈ రాశివారు చాలా ఖచ్చితంగా ఉంటారు. అవతలి వారికి అది అవసరం అనిపిస్తేనే దానం చేస్తారు. అపాత్ర దానాన్ని అస్సలు ఇష్టపడరు. సింహరాశికి సంబంధించి శత్రు బాధలు అయితే గత కొంతకాలం నుండి ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి. ఎవరో తెలియని వ్యక్తులు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నట్టు మీ యొక్క ప్రతి పనికి కావాలని ఆటంకాలు కలిగించడం, లేకపోతే మీ ఎదుగుదలను చూసి ఓర్వలేక మీ గురించి వెనకాల చెడుగా ప్రచారాలు చేయడం, ఆర్థికంగా కానీ లేకపోతే కుటుంబ పరంగా కానీ మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి, అదే కుదరకపోతే మానసికంగా కూడా మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ సమయంలో ఆ వ్యక్తిని మీరు పట్టుకోవడం జరుగుతుంది. అలానే సెప్టెంబర్ పదిహేను తర్వాత మీ జీవితంలో ఒక సంఘటన కూడా జరుగుతుంది. ఈ సంఘటనల వల్ల సింహరాశి వారి యొక్క కుటుంబ పరమైన జీవితంలో మార్పు అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు.
కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్లో అభివృద్ధికి సంబంధించి అవకాశాలు మీకు ఎక్కువగానే వస్తాయి. సరైన దాన్ని ఎంపిక చేసుకుని ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. అలానే వృత్తిపరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. చేసేటువంటి వ్యాపారాలన్నీ కలిసొస్తాయి. పెట్టే పెట్టుబడులన్నీ కూడా అనుకున్న లాభాన్ని తీసుకొచ్చే విధంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. సింహరాశి వారు ఎప్పుడూ కూడా తాను చేసేటువంటి పనినే దైవంగా భావిస్తూ ఉంటారు. ఈ రాశికి సంబంధించి రుణాల కొరకు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంతమంది మీ స్నేహితులు మీకు మంచి సలహాలు ఇస్తున్నట్టు నటిస్తూ మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేక లేదా వారికన్నా మీరు నెంబర్ వన్ స్థానంలో ఉండడం చూసి సహించలేక మిమ్మల్ని వారి యొక్క చెడు ఆలోచనలతో ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది. అలాంటి వ్యక్తులు వెంటనే గుర్తించి వారిని మీ యొక్క స్నేహితులుగా చేసుకోకండి. వారిని దూరం పెట్టడం మంచిది. అలానే సలహాల విషయంలో గురువుల్ని లేదా మీ యొక్క తల్లిదండ్రుల్ని సంప్రదించుకోవడమే మంచిది. మీ స్నేహితురాల్లో ఒక స్త్రీ మీ గురించి తప్పుగా మాట్లాడడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ప్రవర్తన ఉండటం జరుగుతుంది. ఆమెను ఈ సమయంలో మీరు గుర్తించి ఆమె నుండి దూరంగా ఉండటం ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా ఒక అతిపెద్ద సంఘటన అయితే జరుగుతుందని చెప్పుకున్నాం. కుటుంబంలో వివాహానికి సంబంధించి శుభవార్తలు వింటారు. ముఖ్యంగా ప్రేమ వివాహాలు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబ పరంగా చాలా వరకు కూడా వివాదాలు తోబుట్టువుల మధ్య కానీ, తల్లిదండ్రులతో మనస్పర్ధలున్న లేదా జీవిత భాగస్వామితో ఉన్నటువంటి మనస్పర్ధలు కూడా అన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో ఆనందానికి ఎలాంటి లోటు ఉండదు. అందరూ కలిసి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఎక్కడా కూడా అభిప్రాయ భేదాలు కూడా కనిపించదు. సంతాన పరంగా శుభవార్తలు వింటారు. సంతానం వల్ల సమాజంలో గౌరవ మర్యాదలు దక్కించుకుంటారు. సంతానం వివాహం చేయడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వారి వల్ల విదేశాలకు వెళ్ళడం, స్థిరాస్తులు కొనుగోలు చేసే ప్రయత్నాలు కూడా చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారు ఈ సమయంలో పొదుపుకి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అలానే గతంలో చేసినటువంటి కొన్ని తప్పులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఈ సమయంలో రిపీట్ కాకుండా వాటికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. ఆరోగ్యపరంగా ప్రత్యేకమైన శ్రద్ధ పెరుగుతుంది. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులపై మీరు దృష్టి పెట్టడం జరుగుతుంది. ఆరోగ్యపరంగా తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు అన్నీ కూడా మీ ఒంటికి అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే సింహ రాశి వారిని ఒక మగ మనిషి అయితే ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతూ మీ వ్యాపార పరంగా కానీ లేకపోతే మీరు తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో కానీ తప్పుడు సలహాలు ఇస్తూ మిమ్మల్ని ఎంతో ఇబ్బందులు పెట్టి ఆర్థిక పరంగా కూడా ఎంతగానో వాడుకొని ఉంటారు. అలాంటి వ్యక్తిని ఈ సమయంలో గుర్తించి వారికి తగిన గుణపాఠాన్ని అయితే చెప్తారు. అలానే సింహ రాశి వారు మానసికంగా ఎంతో ఆనందంగా ఉంటారు.
ఇష్టమైన వ్యక్తులతో అధిక సమయాన్ని గడుపుతారని చెప్పుకోవచ్చు. సెప్టెంబర్ పదిహేను తర్వాత నుండి కూడా జీవితం అన్ని విధాలుగా అనుకూలంగా సాగుతుంది. వృత్తి వ్యాపారాల్లో అనుకూలత, ఎక్కడ చేపెట్టినా కూడా బంగారంగా మారే అదృష్టం ఉంటుంది. సింహరాశి వారికి ఉన్న మంచి మనసు కారణంగానే వీరి జీవితంలో ఎంతో సుఖాన్ని కూడా అనుభవిస్తారు. అలానే ఈ రాశి వారు చెప్పే మాటలు కఠినంగా ఉన్నప్పటికీ కూడా వీరు ఎదుటివారు మంచిని కోరే చెప్పడం జరుగుతుంది. సింహరాశి వారు రుణాలు ఇచ్చే విషయంలో మాత్రం కొంచెం ఆలోచించుకోండి. ఈ సమయంలో మీ చేత్తో ఇచ్చేటువంటి రుణాలు తిరిగి వచ్చే అవకాశం తక్కువగా కనిపిస్తుంది. కాబట్టి రుణాలు ఇవ్వకపోవడమే మంచిది. రుణాలు ఇచ్చినా కూడా గొడవలు అయ్యే అవకాశం కూడా ఉంది. ఈ రాశికి సంబంధించి రాజకీయ పరంగా వీరికి ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలతో ఎప్పుడూ కూడా రాజకీయ పరంగా ముందే ఉంటారు. ప్రజా ప్రశంసను అందుకుంటూ ముందుకు సాగుతారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అభివృద్ధి ఎక్కువగానే కనిపిస్తుంది. రైతులకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఆర్థిక పరంగా రుణాలన్నింటినీ తీర్చేయడం జరుగుతుంది. అలానే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. ఏ పని మీద బయటకు వెళ్ళినా కూడా ఇంట్లో పూజా మందిరంలోకి వెళ్ళి నెత్తి మీద ఒక నాలుగు అక్షింతలు చల్లుకొని వెళ్ళినట్లయితే ఆ పని ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవడం జరుగుతుంది. సింహరాశి వారు ఈ సమయంలో గురువులు పూజించడం, వారి యొక్క శక్తి కొలిది గురువుల్ని బట్టలతో కానీ లేకపోతే ఏదైనా తినే ఆహారంతో కానీ వారిని సత్కరించుకున్నట్లయితే సింహరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అలానే ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడు గనుక సూర్యుని యొక్క అనుగ్రహం కొరకు ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకోవడం మంచిది. ఓకే అండి, సింహరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.